ఈరోజు విజయవాడ ప్రెస్ క్లబ్లో మరి గతం 14 రోజుల క్రితం సర్కిల్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నటువంటి why Satish Kumar గారు మరి అకాల మరణానికి మేము చింతిస్తూ వారి కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ రోజున విజయవాడ ప్రెస్ క్లబ్లో సంతాప సభను ఏర్పాటు చేయటం జరిగింది. ఏది ఏమైనా వారి చావు అనేది మా అందరికి కూడా హృదయం కదిలించేసేటువంటి విషయం. అది హత్య, ఆత్మహత్య అనేది ఈ రోజు వరకు కూడా తెలియనట్టు పెద్ద మిస్టరీగా మారింది. ఆయన ఒక నిజాయితీ పరుడు, ttdలో విజిలెన్స్ సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేశాడు. అదేవిధంగా పరకామణి టెంపుల్లో కూడా మరి సర్కిల్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాడు. అలాంటి వ్యక్తి చాలా నీతికి నిజాయితీకి మారుపేరైనటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి ఒక రవి అనేటువంటి అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీ మరి స్వామివారి హుండీలో నుంచి కానీ లెక్కించేటప్పుడు కానీ కొన్ని కోట్లాది రూపాయలని అతను దోచినటువంటి విషయం అధికారుల దృష్టికి ఈ సతీష్ కుమార్ అనేటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు తీసుకెళ్ళినటువంటి సందర్భం మనకు అక్కడ ప్రధానంగా కనపడతా ఉంది. అయితే ఆ యొక్క వ్యక్తిని వారు సస్పెండ్ చేయటం కూడా జరిగింది. అంటే ఆ కేసులో ఇతను కీలకమైనటువంటి మరి వ్యక్తిగా సాక్షిగా ఉన్నటువంటి పరిస్థితి మనందరికి కూడా తెలుసు. అలాంటి పరిస్థితుల్లో ఆ యొక్క రవి అనేటువంటి వ్యక్తి దాదాపు 14 కోట్ల రూపాయలు ఈ యొక్క టెంపుల్కి విరాళంగా ఇచ్చారని చెప్పని మరి చాలా దుర్మార్గంగా కుట్రగా మరి గత పాలకులు కానీ ఎవరన్నా కానీ ఆ ఒక టెంపుల్కి అతను ఇచ్చినట్టుగా రికార్డు చూపిస్తా ఉన్నారు. అంటే నిజాయితీగా ఉన్నటువంటి ఆఫీసరు కోర్టుకి ఎవిడెన్స్కి వెళ్తుంటే మరి ట్రైన్ల నుంచి పడేశారా, కొట్టి పడేశారా, ఇది హత్య ఆత్మహత్య అనేటువంటి ఈ రోజు వరకు కూడా పెద్ద మిస్టరీగా మిగిలి ఉన్నటువంటి విషయాన్ని మీ ద్వారా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా మరి ఈరోజు ఈలోపు హైకోర్టు కూడా ఇన్వాల్వ్ అయింది. ధర్మాసనం ఈ కేసుని రీఓపెన్ చేసి వాస్తవాలను బయటికి తీసేటటువంటి కార్యక్రమంలో సిఐడి ఇన్వెస్టిగేషన్ వేయటం కూడా జరిగింది. మేము సిఐడి అధికారులు కూడా తెలియజేస్తూ ఉన్నాం, త్వరితగా ఈ కేసుని పూర్వపరాలు విచారించి దోషులకి మరి శిక్ష పడే విధంగా మరి ముందు చర్యలు చేపట్టాలని చెప్పని మరి ఇటు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా న్యాయస్థానం ఎదురిగి ఒక దేవస్థానంలో జరిగేటువంటి అక్రమాలకి కేసు రిఓపెన్ చేయటం కానీ ఇవన్నీ కూడా పౌరపరాలు విచారించి ఆ యొక్క కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని అండదండలుగా ఉండాలి. అది ఉద్యోగం కానీ, ఆర్థికంగా కానీ, మరి వాళ్ళకి సెక్యూరిటీ కానీ అన్ని విధాల రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించాలని చెప్పని మరి బీసీ సంక్షేమ సంఘం ద్వారా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాం.
నా పేరు గుంటుపల్లి ఉమామహేశ్వరరావు అండి. రాష్ట్ర బీసీ సంఘ ఉద్యోగస్తుల ఉపాధ్యక్షుడు, ఇజుడు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఈ నిర్వర్తిస్తున్నాను. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే why Satish Kumar గారి అకాల మరణం చాలా ఈ 2.5 కోట్ల బీసీలకి మానసిక శోభ. అంటే ఒక ఉద్యోగస్తుడు, నేను ఒక ఉద్యోగస్తుడు రిటైర్ అయి ఉన్నాను. నా తోటి ఉద్యోగస్తుడు చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. వాస్తవం చెప్పాలంటే ఆ కుటుంబానికి ఈ కూటమి ప్రభుత్వంతో న్యాయం చేసి ఆ కుటుంబాల్లో ఉన్న వాళ్ళకు వాళ్ళ కుటుంబ సభ్యులకు ప్రభుత్వ పరంగా రక్షణ, అదేవిధంగా మంచి ఉపాధి కల్పించి ఆ కుటుంబానికి 5 కోట్లు మాత్రం, వారి కుటుంబానికి 5 కోట్లు ప్రభుత్వం వాళ్ళు, కూటమి ప్రభుత్వం ఇచ్చి ఆ కుటుంబాన్ని అన్ని విధాలా సహకరించాలని కోరుతున్నాను. భవిష్యత్తులో ఇటువంటి దారుణాలు జరగకుండా కూటమి ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే పరకామణిలో కావచ్చు, లడ్డులో కావచ్చు, ఒక థర్డ్ పార్టీ విజిలెన్స్ ఉండాలి. అంటే ఎవరికి సంబంధం లేని విజిలెన్స్ పరకామణిలో డబ్బులు ఎక్కేటప్పుడు కానీ, లడ్డు తయారు చేసేటప్పుడు కానీ, లడ్డు గురించి మెటీరియల్ గురించి కానీ ఒక థర్డ్ పార్టీ విజిలెన్స్ ఉండాలి. అంటే నాన్ పొలిటికల్, నాన్ అఫీషియల్, ఒక హుందాయిన ప్రజల్లో ఉన్నతమైన వర్గాల్ని, సేవా వర్గాల్ని విజిలెంట్గా వేసి ఇటు భవిష్యత్తు జరగవు. భవిష్యత్తులో ఇటు పునరావృతం కాకుండా చూడాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
నా పేరు అశోక్ కుమార్ గౌడ్, రిటైర్డ్ డిఎస్పి. నేను లాస్ట్ ఇయర్ రిటైర్డ్ అయ్యాను. అయితే ఇప్పుడు మనము ఈ రోజున మాట్లాడుకుంటున్నటువంటి ఈ యొక్క సతీష్ కుమార్ గారు, అతను చాలా దురదృష్టమైనటువంటి సంఘటనలో మరణం జరగడం జరిగింది. ఆ యొక్క మరణం కూడా అనుమానాస్పదంగా ఉన్నట్టు వల్ల ఈ రోజున ఈ యొక్క కార్యక్రమం పెట్టుకున్నాం. దాంట్లో భాగంగా ఈ యొక్క నేను గతంలో ttdలో పనిచేసిన సమయంలో ఈ సతీష్ కుమార్ గారు అక్కడ విజిలెన్స్ ఇన్స్పెక్టర్గా, అంటే అక్కడ ఎస్ఐ ర్యాంక్ని విజిలెన్స్ ఇన్స్పెక్టర్ అంటారు, డిఎస్పిని విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ ఆఫీసర్ అంటారు. మేము విధులు నిర్వహించేవాళ్ళం. దాని తర్వాత అతను ప్రమోషన్ తోటి సిఐ ర్యాంక్ అంటే అసిస్టెంట్ విజిలెన్స్ సెక్యూరిటీ ఆఫీసర్గా అక్కడ పరకామణి యొక్క కేసులు దాన్ని పర్యవేక్షణ చేసేటటువంటి ఆఫీసర్గా ttdలో ఉన్న సమయంలో మరి అక్కడ ఆ పరకామణిలో దొంగతనానికి పాల్పడినటువంటి సివి రవికుమార్ అనేటటువంటి వ్యక్తి మరి డాలర్లు ఆ రోజున ఫారిన్ కరెన్సీని అతను పరకామణిలో చూసేటటువంటి వ్యక్తి కొన్ని $1100 అతను దొంగిలించాడు. అటువంటి దొంగిలించినటువంటి సమయంలో దాన్ని పోలీస్ కేసుగా రిపోర్ట్ ఇచ్చి ఒక కేసు రిపోర్ట్ రిజిస్టర్ చేయడం జరిగింది. అయితే ఈ యొక్క 379 కింద ఏదైతే కేసు రిజిస్టర్ అవుద్దో ఆ 379 కేసు ప్రజెంట్గా మన కొత్త యాక్ట్లో బిఎన్ఎస్లో 303 అని అంటాము. ఆ 303ని కాకపోతే 379 అది కాంపౌండబుల్ అఫెన్స్ కాదు, కానీ అక్కడ కొన్ని ఒత్తిళ్ళకి గురి చేసి మరి ttdకి సంబంధించినటువంటి అధికారులు కానీ లేకపోతే దాని యొక్క రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కానీ కొన్ని ఒత్తిళ్లను క్రియేట్ చేసి ఆ కేసుని కాంప్రమైజ్ చేశారు. మరి అది కాంపౌండబుల్ అఫెన్స్ కాదు. అది సిఆర్పిసిలో 320 క్లాజ్ 8 కింద కాంపౌండబుల్ కాదు. ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ యాక్ట్ దాంట్లో 359 సెక్షన్ కింద అది కాంపౌండబుల్ కాదు. అటువంటి కాంపౌండబుల్ కానటువంటి అఫెన్స్ని మరి ఎంత ఒత్తిడి క్రియేట్ చేసి మరి చట్టానికి వ్యతిరేకంగా చట్టం యొక్క పరిధిలో కాకుండా కాంప్రమైజ్ చేసి చేసినటువంటి సందర్భంలో మరి ఎవరో హైకోర్టులో పిటిషన్ వేయటం వలన ఆ రిట్ పిటిషన్ మీద బేస్ చేసుకొని హైకోర్టు ధర్మాసనం ఈ యొక్క సిట్కి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంకి దాన్ని ఇవ్వాలని చెప్పని ఆదేశించడంతో ఆ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం దర్యాప్తులో భాగంగా ఈ యొక్క సతీష్ కుమార్ ఎవిడెన్స్ చెప్పడం కోసం గుంతకల్ నుంచి బయలుదేరుతున్నాడు. మరి ఆ గుంతకల్ నుంచి బయలుదేరే టైంలో ఎటువంటి ఆందోళన కానీ లేకపోతే టెన్షన్స్ కానీ లేనటువంటి వ్యక్తి మరుసటి రోజు ట్రాక్ మీద శవమై పడి ఉన్నటువంటిది ఎన్నో అనుమానాలు దారితీస్తుంది. అయితే ఈ రోజున అందరూ చెప్పుకున్నటువంటిదే, మేము కోరుకునేది బీసీ సంక్షేమ సంఘం తరపున కోరుకునేది ఏంటంటే ఆ యొక్క దర్యాప్తు ట్రాన్స్పరెంట్గా మరి అలాగే అతి వేగంగా జరగాలని చెప్పేసి మేము కోరుకున్నాం. మరి అలాగే దీంట్లో చట్టానికి వ్యతిరేకంగా మీకు అందరికీ తెలుసు 379 ఐపీసీలో ఒక దొంగ నుంచి సొత్తుని స్వాధీనం చేసుకుంటే అది 411 ఐపీసీ కింద రికవరీ చేయాలి, స్టోలెన్ ప్రాపర్టీ కింద. అలా స్టోలెన్ ప్రాపర్టీ కింద రికవరీ చేయకుండా దాన్ని మరలా మరి ఏదో దానం కింద ఇచ్చినట్లుగా ttdకి రిటర్న్ చేయడం అనేటటువంటిది కూడా చట్టానికి వ్యతిరేకమైనటువంటి సబ్జెక్టు. అటువంటి ఇంత క్లియర్గా చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు కనిపిస్తున్నా సరే మరి ఇంకా డిలేగా ఇంత ఆలస్యంగా ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నటువంటిది మాకు అనుమానం కలగజేస్తుంది. కాబట్టి దీంట్లో మేము కోరుకునేది ఆ యొక్క సతీష్ యొక్క ఆత్మ శాంతించాలంటే మరి యొక్క దర్యాప్తులో ఎటువంటి తాత్సరం లేకుండా వేగంగా జరగాలి. మీ అందరికీ తెలుసు justice delayed is justice denied అని. కాబట్టి ఆ విధమైనటువంటి అలసత్వం కానీ ఆలస్యం కానీ లేకుండా దీనిలో వేగవంతంగా చేసి ఆ యొక్క సతీష్ కుమార్ యొక్క ఫ్యామిలీకి, ఆ కుటుంబానికి మరి రావాల్సినటువంటి అన్ని అమాల్మెంట్స్ ఇస్తూ న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
పివిఎస్ఎన్ మూర్తి, రాష్ట్ర ఎంబీసీ రాష్ట్ర అధ్యక్షుడిని, అట్లాగే ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని కూడా. అయితే ఈ సతీష్ కుమార్ గారు, why Satish Kumar గారు మా కులస్తుడు. ఆయన మరి దీంట్లో అన్యాయంగా మరి ఆత్మహత్య హత్య అనేటువంటిది ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం దాన్ని బయటకు తీసుకురాలేదు. ఈ సందర్భంగా మీరు ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే అది ఏమిటి అనేది మీరు తేల్చి వెంటనే ఆ యొక్క కుటుంబానికి న్యాయం చేయాలని మన బీసీ సంక్షేమ సంఘం ఉద్యోగస్తుల అధిపతిగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.
నా పేరు చిప్పాడు చందు, విజయవాడ బీసీ సంక్షేమ సంఘం నగర అధ్యక్షుడిని. ఏదైతే tirupatiలో పరకాయ కేసులో వై సతీష్ ఆత్మహత్య గురైనారో అది కొద్దిగా వివాదాస్పదంగా, అనుమానాస్పదంగా మా బీసీ కుటుంబ సభ్యులందరం భావిస్తున్నాం. దాన్ని త్వరగా ప్రత్యేక బృందం ఏర్పాటు చేసి పోలీస్ శాఖ వారు ఎవరైతే నేరస్తులు ఉన్నారో వారిని త్వరగా పట్టుకొని తీవ్రంగా శిక్షించవలసిందిగా ఈ బీసీ కుటుంబ సభ్యులందరి తరపు నుంచి కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం.
అంటే ఎందుకు ప్రధాన సాక్షిగా ఉన్నారు ఆయన?
అది ప్రధాన సాక్షి అనే నెపంతో అగ్రకులాలు ఏమైనా వారిని మట్టు పెట్టే దిశగా ప్రయత్నాలు చేశారేమని మా బీసీల అనుమానం. అది దాని గురించి గవర్నమెంట్ వారు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఆ యొక్క కేసుని త్వరగా విచారణ జరిపించవలసిందిగా గవర్నమెంట్ వారిని కూడా మేము అభ్యర్థిస్తున్నాం.
అన్నవరపు నాగమల్లేశ్వరరావు, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈ రోజున మరి టీటీడీకి సంబంధించి ఏఈఎస్ఓగా అసిస్టెంట్ విజిలెన్స్ సూపర్వైజర్ ఆఫీసర్గా ఉన్నటువంటి సతీష్ గారు మరణించి 11 రోజులైంది. దానికి సంబంధించినటువంటి కనీసం అంటే కనీసం ఏమి ఏదో ఒక అనామకుడిని కానీ వదిలేసిన విధంగా ఉందే తప్పించి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు పాటించాల్సిన రూల్స్ ప్రకారం వాళ్ళ యొక్క పోస్ట్ మార్టం రిపోర్టింగ్ ఎప్పుడు ఇవ్వాలి, దానికి సంబంధించిన సెక్షన్లు ఏం పెట్టాలి, ఏం చేయాలనే విషయం కూడా ఇంతవరకు స్తబ్దతగా ఉంది. ప్రతి పార్టీ వాళ్ళు ఇది ఎదుటి పార్టీ వాళ్ళు చేశారని చెప్పేసి చెబుతూ దానిని లబ్ధిగా పొందాలని వీళ్ళు తన్నుకోవటమే తప్ప మరి భర్తను కోల్పోయి తర్వాత కుటుంబంలో బిడ్డను కోల్పోయి బాధపడుతున్న కుటుంబాన్ని ఓదార్చాలన్న కనీసమైనటువంటి ఉద్దేశం కూడా ఎవరికీ లేదు. మరణించిన వ్యక్తి ఈ రోజుకి స్పష్టంగా ఆయన హత్య, ఆత్మహత్య అయితే ఏ విధంగా జరిగిందనేది ఏమీ లేకుండా కంటి తుడుపుగా ఏదో ట్రైన్లోకి వెళ్ళటం, ఓ రెండు బొమ్మల కింద పడేయటం, దాన్ని ఏదో సీనరీ క్రియేట్ చేసామని చెప్పటం, ఇవన్నీ కూడా అసలు విషయం అయితే ఏం బయటకు రావట్లేదు కానీ ఏదో చేస్తున్నామని చెప్తా ఉన్నారు. మరి ఇప్పుడే ఇంతవరకు మాట్లాడినటువంటి డిఎస్పి గారు చెప్తూ ఒక డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వ్యక్తి మరణిస్తే 5 రోజుల లోపుగా వారికి కోటి రూపాయల దాకా ప్రభుత్వం నుంచి ఇమీడియట్లీగా అందేటటువంటి తక్షణ సాయాలు కూడా అందట్లేదు అంటే మరి ఈ న్యాయం అనేది ఎటువైపు ఉంది? ఎవరు దీనిని ఎందుకు ఇది చేస్తా ఉన్నారు? సరే చంపారా లేదా అవన్నీ తర్వాత, నిందితుల తర్వాత అయినా ఆ కుటుంబానికి చేయవలసినటువంటి న్యాయం చేయటం కానీ వాళ్ళ కుటుంబంలో మరి సరైనటువంటి రీతిగా స్పందించి ఈ రాజకీయ నాయకులు, ప్రభుత్వాలు సరైనటువంటి విధంగా ఎందుకు చేయటం లేదనేది మరి ఒక బీసీ కాబట్టేనా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇటీవల తెలంగాణలో మరి ఒక కానిస్టేబుల్ని దోపిడీ దొంగలు మర్డర్ చేస్తే 2 రోజుల్లో వాళ్ళని ఎన్కౌంటర్ చేసేశారు. ఇక్కడ కనీసం ఇన్వెస్టిగేషన్ చేసి ఏం జరిగింది, నిందితులు తెలియకపోయినా ఇదిగో పలానా ఆయుధం వల్ల లేకపోతే ఈ విధంగా చనిపోయాడనేది పోస్ట్ మార్టం రిపోర్ట్ను బయటకు పెట్టడానికి 11 రోజులైనా కూడా మరి ఇంకా ముందుకు రావట్లేదంటే ఇది ఎంత దయనీయమైనటువంటి పరిస్థితి. డిపార్ట్మెంట్లో ఒక సిఐ స్థాయిలో మంచి పేరుండి మరి తన యొక్క వృత్తి కోసం సహ ఉద్యోగి మీద కూడా జరిగిన అన్యాయాన్ని ఎదిరిస్తూ కేసు పెట్టి ఆ విధంగా కూడా ఈ యొక్క హత్యకి లింకులు ఉన్నాయని చెప్తున్నారు. అది ఏదైనా మన ఊహాగానాలు కాదు, ప్రభుత్వం సరైన రీతిలో కానీ స్పందించి ఆ కుటుంబానికి న్యాయం చేయకపోతే బీసీ సంక్షేమ సంఘం ఈ యొక్క ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తుందని చెప్పేసి ఆ కుటుంబానికి న్యాయం జరిగే వరకు పోరాడతామని తెలియజేస్తున్నాం.